హలో అండి, గుడ్ ఈవినింగ్. ఈవినింగ్ టైంలో అయితే మీ అందరికైతే ఒక ముచ్చట చెప్పాలని అయితే వచ్చాను నేను. ముచ్చట ఏంటంటే, నేను చాలామందిని కలిసినప్పుడు, చాలామందితో మాట్లాడినప్పుడు, కొంతమందిని చూసినప్పుడు నా మనసుకి అనిపించిన మాట నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను ఈ టైంలో. ఏంటంటే, ఇప్పుడు చాలామంది మంచిగా బ్రతకాలి, మంచి బట్టలు వేసుకోవాలి, మంచిగా ఇల్లు కట్టుకోవాలి, కారు కొనుక్కోవాలి, గోల్డ్ వేసుకోవాలి, సొసైటీలో పేరు ప్రతిష్టతలు కలిగి బ్రతకాలి, అండ్ ఒక రిచ్ లైఫ్ రీడ్ చేయాలి, పిల్లల్ని బాగా చదివిపించుకోవాలి, ఒక మంచి పొజిషన్లో పెట్టుకోవాలని చాలామంది అయితే అనుకుంటారు కదండి. అనుకోవడం ఏంటండి, అనుకోవాలి. ఎందుకంటే అది మన కోరిక, మన డ్రీమ్. మనం కలలు కనడంలో తప్పు లేదు, కలలు కనాలి, అవి నిజం చేసుకోవడానికి కష్టపడాలి. విషయం ఏంటంటే, నేను చెప్పాలనుకున్న విషయం ఏంటంటే, కొంతమందిని చూస్తే ఏమనిపిస్తుంది అంటే, వాళ్ళు మంచిగా ఉండాలి, వాళ్ళు మంచిగా ఇల్లు కట్టుకోవాలి, కార్లలో తిరగాలి, మంచి రిచ్ లైఫ్ లీడ్ చేయాలి. కానీ ఎదుటి వాళ్ళు అలా ఉంటే ఓర్చుకోలేరండి. ఎందుకో నాకు అర్థం కాదు. ఇలాంటి వాళ్ళని చూసినప్పుడు నాకు చాలా కోపము, బాధ, భయము అనిపిస్తుందండి. వాళ్ళు అన్నీ అనుభవించాలి, ఎదుటి వాళ్ళు అలా అనుభవిస్తే చూసి ఓర్చుకోలేరండి. ఒక మంచి ఇల్లు కట్టుకున్నా, మంచి డ్రెస్ వేసుకున్నా, మంచి గోల్డ్ వేసుకున్నా, సొసైటీలో వాళ్ళకి ఒక మంచి పేరు వచ్చినా ఓర్చుకోలేరండి. ఎందుకండి అంత కళ్ళు మంట? మీరు కష్టపడిన డబ్బులతో వాళ్ళు పైకి వచ్చారా? మీరు రాత్రి పగలు కష్టపడి సంపాదించిన సొమ్ముతో వాళ్ళు ఇంప్రూవ్ అయ్యారా? సొసైటీలో మీ వల్ల వాళ్ళకి పేరు వచ్చిందా? వాళ్ళు ఎంత కష్టపడి వాళ్ళ పొజిషన్కి వచ్చారనేది వాళ్ళకి తెలుసు, మీకు తెలియదు కదండి. వాళ్ళు ఆ పొజిషన్ రావడానికి ఎంత కష్టపడ్డారో వాళ్ళకే తెలుసండి. ఎప్పుడు అలా నెగిటివ్గా అయితే మీరు థింక్ చేయకండి దయచేసి. ఎందుకంటే మీరు మీ లైఫ్లో ఎంత సంతోషంగా, ఆనందంగా పిల్ల పాపలతో ఉండాలని మీరు ఎలా ఆలోచన చేస్తారో వాళ్ళు కూడా అంతే డ్రీమ్స్తో ఉంటారండి. ప్లీజ్ దయచేసి అలా నెగిటివ్గా థింక్ చేయకండి ఎదుటి వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు కష్టంతో వాళ్ళే పైకి వస్తారు, మీ డబ్బులతో అయితే వాళ్ళు పైకి రాలేదు, మీ సొమ్ము తిని ఆ పొజిషన్కి అయితే వాళ్ళు లేరండి. ప్లీజ్ దయచేసి అలాంటి నెగిటివ్ ఆలోచనలు మానేయండి. ఎందుకంటే మనం బాగుండాలి, మనతో పాటు మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా బాగుండాలి అని కోరుకున్నప్పుడే మనం బాగుంటామండి. అంతేగాని అందరితో మంచిగా మాట్లాడుతూ, అందరితో నవ్వుకుంటూ, కలిసిమెలిసి ఉంటూ వాళ్ళు మంచి పొజిషన్కి వస్తే వాళ్ళని చూసి మీరు కళ్ళు మంట, ఓర్వలేని తనం పెట్టుకుంటే అది మీకు, మీ లైఫ్కి, మీ ఫ్యూచర్కి అస్సలే మంచిది కాదండి. నేను ఈ విషయం అయితే చెప్పాలని అనుకున్నాను, చెప్పేశాను. మీకు నచ్చినా నచ్చకపోయినా నో ప్రాబ్లం, కానీ ఇది మాత్రం నిజం.